కుర్ర హీరోలకి దీటుగా వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్నారు Megastar Chiranjeevi గారు. ఈ 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఫుల్ ఎనర్జీతో డ్యాన్సులు వేస్తూ ఫైట్లు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇప్పటివరకు 155 సినిమాలు నటించి మెప్పించిన Megastar Chiranjeevi గారు త్వరలోనే బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో రాబోతున్న విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తోంది. Megastar Chiranjeevi గారి అభిమానులందరూ ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారట. పాన్ సినిమాగా Megastar Chiranjeevi గారి సినీ కెరీర్లో మొట్టమొదటిసారిగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారి నటన గురించి చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి రమ్యకృష్ణ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారి ఎనర్జీ చూస్తుంటే నిజంగానే షాక్ అవుతున్నా. రోజు ఆయన వరుస సినిమా షూటింగ్లతో బిజీగా మారడం చాలా బాగుంది. చిరంజీవి గారితో అలనాటి రోజుల్లో పోటీ పడి మరీ డ్యాన్స్ వేసేలా, కానీ ఆయనతో డ్యాన్స్ వేయడం అంత ఈజీ కాదు. రాబోయే రోజుల్లో చిరంజీవి గారి సినిమాలో నటించే అవకాశం వస్తే ఖచ్చితంగా నటిస్తా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Megastar Chiranjeevi గారి గురించి రమ్యకృష్ణ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.